హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో డైరెక్టర్ రాఘవేంద్రరావు గారి తల్లి గురించి మీకు తెలియని కొన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాఘవేంద్రరావు గారి తల్లి పేరు గరికపాటి వరలక్ష్మిని. ఈవిడ ఒంగోలులో జన్మించారు. అలాగే ఈవిడ గుంటూరులో పెరిగారు. అలాగే ఈవిడ తండ్రి సన్యాసంలో కలిసిపోవడంతో కుటుంబ పోషణ కోసం విజయవాడలోని ఈమె ప్రజానాట్య మండలిలో నాటకాలు వేసేవారు. అప్పుడే రాఘవేంద్రరావు గారి తండ్రి సూర్యప్రకాష్ గారితో పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారి వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అలాగే వీరిద్దరూ విజయవాడలో కొన్నాళ్ళు కాపురం చేసిన తర్వాత మద్రాసుకు వెళ్ళిపోయారు. అలాగే వరలక్ష్మి గారు మద్రాసు వచ్చిన తర్వాత రేలంగి గారితో కలిసి ఒక సినిమాలో నటించారు. ఆ తర్వాత తన భర్తతో కలిసి మరో సినిమాలో నటించారు. అలాగే వీరిద్దరు కలిసి ప్రకాష్ పిక్చర్స్ అనే బ్యానర్ని ప్రారంభించి దానిలో ఎన్నో సినిమాలు తీశారు. అలాగే ఆ తర్వాత వీరిద్దరూ ప్రకాష్ అనే పేరుతో ఒక స్టూడియోని కూడా నిర్మించారు. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు పుట్టారు. అలాగే వరలక్ష్మి గారు ఎన్టీఆర్తో కలిసి పెళ్లి చేసి చూడు అనే సినిమాలో నటించారు. అలాగే ఈవిడ అప్పటి స్టార్ హీరోస్ అందరి సినిమాలో నటించారు. అలాగే వరలక్ష్మి గారికి మల్ల యుద్ధాలు అంటే చాలా ఇష్టం. అలాగే అప్పటి మల్ల యుద్ధ యోధుడు అజిత్ సింగ్ని ప్రేమించి తన భర్తకు విడాకులిచ్చి ఆయన్ను పెళ్లి చేసుకున్నారు. అప్పటి నుంచి తన తల్లితో రాఘవేంద్రరావు గారు విడిపోయి తన తండ్రి దగ్గరే పెరిగి పెద్దవారయ్యారు. అందుకే రాఘవేంద్రరావు గారు ఎప్పుడూ తన తల్లి గురించి ఎక్కడా చెప్పలేదు. అలాగే వరలక్ష్మి గారు అజిత్ సింగ్ పెళ్లి చేసుకున్న కొన్నాళ్ళకే వీరిద్దరు కూడా విడిపోయారు. అప్పటి నుంచి వరలక్ష్మి గారు ఒంటరిగానే ఉండేవారు. అలా వరలక్ష్మి గారు తన భర్త పిల్లలు ఉన్నప్పటికీ తను చేసిన తప్పు కారణంగా చివరి రోజులో చాలా బాధలు పడి తనని చూసుకోవడానికి ఎవరు లేక దయనీయ పరిస్థితిలో చనిపోయారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.